నమస్కారం, welcome to iDream Health Talks with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు general consultant doctor V Aditya Ranganath గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే ఈ మధ్య కాలంలో ఇంట్లో ఉండే ఆకుకూరలతో, కాయగూరలతో జ్యూసులు చేసుకొని తాగడం చాలా ప్యాషన్గా మారిందనే చెప్పాలి. మరి ఇది ఇంత ముందు కాలంలో ఉందో లేదో తెలియదు కానీ ప్రతిదీ కూడా ఒక జ్యూస్ చేసుకోవడము, దీనివల్ల అంటే మనకు ఆరోగ్యం చాలా బాగుంటుంది అని చెప్పి, మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి చేసుకుంటున్నారు. అందులో భాగంగా కరివేపాకు మామూలుగానే పెద్దవాళ్ళు చెప్తారు, కరివేపాకు అలా తీసి పక్కన పెట్టకూడదురా, తినాలి మంచిది అని చెప్పి. దాన్ని జ్యూస్ కూడా చేసుకొని తాగుతున్నారు కొంతమంది ఈ మధ్య.
హుహు.
నిజంగా దానివల్ల ప్రయోజనాలు ఉంటాయంటారండి?
ఆ! మేడం అసలు అంటే చాలామందికి కరివేపాకు అది ఎందుకు ఇష్టం లేదో నాకు తెలియదు. మేబీ చిన్నప్పుడు అలవాటు చేయకపోవడం వల్ల ఏమో తెలియదు గానీ, మేబీ అంటే అట్‌లీస్ట్ ఇప్పుడు జనరేషన్‌కైనా పేరెంట్స్ కొంచెం పిల్లలకి అలవాటు చేసి అంటే ఇది కూడా తినేదే అని చెప్పి <coughs> మేబీ వాళ్ళ ప్లేట్‌లో ఏదైనా ఎక్కడి నుంచో వచ్చి పడిపోయింది అనుకున్నారేమో కరివేపాకులు చూడగానే.
హ్మ్.
బట్ వాళ్ళకి అలవాటు చేయడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇంకొకటి ఏంటనంటే మనం కరివేపాకు తీసి అలా పడేసినట్టే అందుకనే మన హెయిర్ కూడా సేమ్ అట్లనే అలా ఊడిపోతుందనమాట.
హ్మ్.
లేకపోతే మన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ అట్లానే పోతున్నాయి అన్నట్లు.
హ్మ్.
నిజంగా ఇప్పుడు ఒకవేళ ఎవరికైనా వైట్ హెయిర్ వస్తోంది అని అనుకోండి, కరివేపాకులు చాలా బాగా పనిచేస్తాయి.
హ్మ్.
సో నేను అంటే వాళ్ళకి ఇచ్చే డైట్లో, చెప్పే డైట్లో వన్ ఆఫ్ the ingredient ఈ కరివేపాకులు ఉంటాయి. అట్లీస్ట్ ఒక 4, 5 కరివేపాకులు తీసుకోండి, మీరు డైరెక్ట్గా తినండి, లేకపోతే జ్యూస్ రూపంలో చేసుకోవచ్చు అన్నట్లు.
హ్మ్.
సో ఆ వైట్ హెయిర్ అంటే I mean white hair black అవ్వడానికి కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది బాగా పనిచేస్తుంది. అయితే ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు చెప్పబోతున్నా.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ అంటే దీని మిగిలిన హెల్త్ బెనిఫిట్స్ కూడా తీసుకుంటే అట్లీస్ట్ మనం తాగేటప్పుడు కొంచెం జోష్ వస్తుంది, ఓహో ఇందుకు పనిచేస్తుందా, ఇంకా ఇందుకు కూడా పనిచేస్తుందా అని కదా.
ఆ! అవును.
సో కరివేపాకు అంటే ఎంతమందికి తెలుసో తెలీదు. ఇది ఒకటి కంటి చూపుకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
దీంట్లో చాలా మంచి పోషకాలు ఉన్నాయి. ఈవెన్ దీంట్లో ఉండే కార్బజోల్ అనే ఒక కాంపౌండ్ మనకి వెయిట్ లాస్కి కూడా హెల్ప్ అవుతుంది. చాలామంది వెయిట్ లాస్ కోసం ఏదేదో చేస్తున్నారు కదా, సో అలాంటి వాళ్ళు ఈ కరివేపాకులు తినొచ్చు, కరివేపాకులు జ్యూస్ తాగొచ్చు.
హ్మ్.
ఇప్పుడు మనం చెప్పుకోబోయే రెసిపీ చేసుకొని. తర్వాత ఈవెన్ హెయిర్ ఫాల్ ఉన్నా కూడా ఇది పనిచేస్తుందండి. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి యాంటీ హెయిర్ ఫాల్ ఒక ఇంగ్రీడియంట్గా కరివేపాకులు హెల్ప్ చేస్తుంది. సో అట్లీస్ట్ ఒక 4 to 5 కరివేపాకులు పచ్చివి తీసుకొని మజ్జిగలో కలిపి తాగొచ్చు.
హ్మ్.
అలా అయితే పర్వాలేదు కదా, మనం కన్జ్యూమ్ చేసేసుకోగలుగుతాం.
అవును.
డైరెక్ట్గా నమలాలి అంటే కొంచెం ఇబ్బంది పడొచ్చేమో కానీ.
ఇబ్బందిగానే ఉంటుంది.
సో ఇకపోతే ఒకవేళ కరివేపాకు జ్యూస్ మనం రెసిపీ ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు చక్కగా మంచిగా ప్యూర్గా మంచి క్వాలిటీతోనంటే, ఒక 4-5 కరివేపాకులు ఫ్రెష్గా తీసుకోండి, కడిగేసేయండి.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కువ క్వాంటిటీ అయినా పర్వాలేదు, మరీ 10 కన్నా ఎక్కువ వద్దు, బట్ ఒక గ్లాస్కి సరిపోతుంది అన్నట్లు.
హ్మ్.
సో తీసుకొని సో చక్కగా కొంచెం వాటర్ తీసుకోవడం, ఒక గ్లాస్ వాటర్ తీసుకోవచ్చు. తర్వాత దీంట్లోనే కొంచెం చిటికెడు పసుపు, మంచి పసుపు వేసుకోండి. అలానే ఒక నిమ్మకాయ పిండి, దానికి నిమ్మకాయ పిండుకోవచ్చు, నిమ్మకాయ రసం వేసుకోవచ్చు. ఇంకా వీలుంటే కనుక పెప్పర్ అది కూడా వేసుకోవచ్చు, ఇంకా మంచిది, ఇది వేసుకోవచ్చు. సో దీంట్లో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపితే కూడా మంచి బెనిఫిట్. ఒకవేళ ఇందులో ఏదైనా మిస్ అయినా మీరు ఫీల్ అవుతారు, ఇది లేదు కదా అని ఆగిపోవద్దు, ఉన్నవాడితోనే చేసుకోండి. ఉట్టి కరివేపాకులు ఉంటే పోనీ దాంతోనే జ్యూస్ చేసుకోండి, వాటర్లో వేసి కొంచెం కడిగేసి మిక్సీ కొట్టండి, చక్కగా ఫిల్టర్ చేసుకోకుండా చక్కగా యాడ్ తాగొచ్చు. ఒకవేళ మీకు డయాబెటీస్ లేదు అని అనుకుంటే తేనె కలుపుకోండి, ఒక చెంచా అలా కలుపుకోవచ్చు, లేదంటే అల్లం కలుపుకోవచ్చు, మంచి టేస్ట్ ఉంటుంది. పరగడుపును తీసుకోవడం ఉత్తమం.
ఓకే.
If తిన్న తర్వాత అయినా ఓకే, బట్ ఒక హాఫ్ అన్ అవర్ అలా గ్యాప్ ఇచ్చేసి తీసుకోండి. సో ఇది తీసుకుంటే ఒకటి వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. తర్వాత కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ అని మనం ఏదైతే అని అంటామో LDL, so రిపోర్ట్స్లో చూసుకున్నప్పుడు LDL అవి తగ్గుతాయి, మంచి కొలెస్ట్రాల్ అంతా బ్యాలెన్స్గా ఉంటుంది. తర్వాత మెటబాలిజం బాగుంటుంది, లివర్ డిటాక్స్ అవుతుంది. సో చాలా అంటే మన లివర్ అనేది మన బాడీలో ఒక ఫ్యాక్టరీ లెక్క, ఒక పెద్ద మిషనరీ లెక్క. సో మనం మెడిసిన్ డ్రగ్స్ తీసుకున్నా లివర్లోనే ప్రాసెస్ అవ్వాలి, ఫుడ్ తీసుకున్నా లివర్లోనే ప్రాసెస్ అవ్వాలి. సో ఇట్లా లివర్ అనేది చాలా ఇది మీకు తెలిసిందే. సో ఈవెన్ కొంతమందికి ఒకవేళ ఆల్కహాల్ అలవాటు ఏమైనా ఉందంటే అదంతా మళ్ళీ మనకి లివర్ మీద పడుతుంది కదా. ఈవెన్ మన ఫుడ్లో అంటే ఇప్పుడు చూసాం మనం చాలా వరకు ఫెర్టిలైజర్స్ ఎక్కువైపోయినాయి, ఆ ఫుడ్ కానీ లేకపోతే ఫ్రూట్స్ కానీ మనం ట్రస్టెడ్గా తినలేకపోతున్నాం. అంటే అది ప్యూర్, ఎంతవరకు ప్యూరో మనకి తెలియట్లేదు.
అవును. అవును.
సో ఫెర్టిలైజర్స్ ఉండొచ్చు, కెమికల్స్ ఉండొచ్చు, సో ఈ హెవీ మెటల్స్ అవ్వచ్చు, లేకపోతే ఇలాంటి కెమికల్స్ అన్నీ కూడా మళ్ళీ మనకి లివర్ మీదే. సో లివర్ని డిటాక్స్ చేసుకోవడానికి వన్ ఆఫ్ the best అంటే కరివేపాకులు. ఈవెన్ షుగర్ కేన్ జ్యూస్ కూడా పనిచేస్తుంది, బట్ అది డయాబెటీస్ అందరూ తీసుకోకూడదు కాబట్టి కరివేపాకు, ఈ కర్రీ లీవ్స్ కరివేపాకు తీసుకోవచ్చు.
ఓకే.
అండ్ మోర్ ఓవర్ ఇది ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచడానికి, ఇన్సులిన్ ప్రొడక్షన్ పెంచడానికి హెల్ప్ అవుతుంది. సో ఇంకేముంది, డయాబెటీస్కి కూడా చాలా హెల్ప్ఫుల్.
అవును.
లివర్ డిటాక్స్ అవుతుంది, డయాబెటీస్ తగ్గుతుంది, హెయిర్ ఫాల్కి ఆపడానికి, హెయిర్ గ్రో అవడానికి హెల్ప్ అవుతుంది. ఈవెన్ కొలెస్ట్రాల్ కూడా మనం భయపడుతున్నాం, షుగర్ వచ్చిందంటే కొలెస్ట్రాల్ కూడా ఉండి ఉంటుంది.
ఆ! ఉండుండొచ్చు.
వెయిట్ లాస్ కూడా, అంటే వెయిట్ లాస్ అయితే షుగర్ కంట్రోల్కి వస్తుందని చెప్తున్నారు, బట్ వెయిట్ గెయిన్ అయిపోతున్నాం, థైరాయిడ్ ఉంది, లేకపోతే ఇంకోటి ఏదో ఉంది, వెయిట్ గెయిన్ అయిపోతున్నాం అనుకునే వాళ్ళకి కూడా అంటే ఆల్మోస్ట్ ఏం చెప్పాలి అంటే చాలా వాటికి వన్ సొల్యూషన్ అన్నట్టు మనకి కరివేపాకు జ్యూస్ లేదా కరివేపాకులు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఈవెన్ ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ అన్నాను కదా, మన hair వైట్గా అయిపోవడం, గ్రేగా అయిపోవడం.
ఆ!
సో అంటే నాకు ఇది వరకు లైక్ వైట్ hair అలా బ్యాక్ ఉండేది. సో నేను కరివేపాకులు పడేను, మామూలుగా తినే అలవాటు ఉంది, ఉంటే నేను తినేస్తుంటా, అంటే మంచిది కదా అని. సో కొద్ది కాలం తర్వాత మామూలుగా మా పిన్ని వాళ్ళు చూసినప్పుడు ఏం చేసావు నీకు వైట్ hair ఉండేది కదా పోయింది అని అంటే, వెనకాల నేను చూసుకోలేను కదా మిర్రర్లో, అవునా నిజంగా నేనా అంటే ఆ నిజంగానే. సో నేనైతే ఏం చేయలేదు, గుర్తు తెచ్చుకున్నాను. మేబీ నేను తినే ఫుడ్ అంటే ఇలా ఏమైనా మన న్యూట్రిషన్ ఫుడ్స్ ఏదైతే ఉందో అవాయిడ్ చేయకుండా తినడం వల్ల మేబీ మా పేరెంట్స్ మా గ్రాండ్ పేరెంట్స్ మాకు పెట్టిన మంచి ఫుడ్ వల్ల మేబీ తగ్గి ఉండొచ్చు.
అవును.
అంతకుమించి నేను వేరే ఎలాంటి ఆయిల్స్ కానీ లేకపోతే ఏమి యూజ్ చేయలే. సో న్యాచురల్గా మనం తగ్గించుకోవచ్చు.
ఆహా!
ఇంకొకటి ఏంటి అని అంటే మన మైండ్ పర్సెప్షన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
ఇప్పుడు ఏదైనా ఒక డిసీజ్ వచ్చింది లేదా ఒక ప్రాబ్లమ్ వచ్చింది, దాన్ని మనం రెగ్యులర్గా ఏదైనా తగ్గిపోతుందని మనకి బ్రెయిన్కి ఇన్పుట్ ఇవ్వాలి. మీరు నిజంగా ఈ డ్రగ్స్, హెర్బ్స్ తీసుకోకపోయినా మీ బ్రెయిన్ హీల్ చేస్తుంది. మన బాడీకి ఆ హీలింగ్ ప్రాపర్టీ ఉంది. మీకు హెయిర్ ఫాల్ అయింది, ఓకే సంథింగ్ నేను తింటున్నాను కదా, ఫుడ్ నాకు పనిచేస్తుంది, మిర్రర్లో చూసుకొని నాకు ఈరోజు హెయిర్ ఎందుకో స్ట్రాంగ్ అవుతుంది అలా అనుకోండి.
అవును.
మీరు ఎలాంటి మెడిసిన్ తీసుకోకపోయినా మీ హెయిర్ గ్రో అవుతుంది. వైట్ హెయిర్ బ్లాక్ అవ్వడం మొదలవుతుంది. అంటే ఎలా అంటే మరీ ఇప్పుడు నేను ఓల్డ్ ఏజ్ అయిపోయిందండి, మాకు ఇది అయిపోయింది, మాకు అవుతుందా అని అంటే ఏమో మిరాకిల్స్ ఎవరికి ఎప్పుడైనా జరగవచ్చు. ట్రై చేయండి, నిజంగా అయ్యిందనుకో నాకు చెప్పండి.
జరగచ్చు.
నేను ఎలా మేనిఫెస్టేషన్. సో ఓకే నా హెయిర్ ఫాల్ ఉందా, ఓకే నా హెయిర్ బాగా గ్రో అవుతుంది, నా ఫుడ్లో న్యూట్రిషన్ బాగా జరుగుతుంది, ఇట్లా అనుకుంటూ ఉండేవాడిని. ఆటోమేటిక్గా అది ఏంటంటే బయటికి అదే మంది ఎక్స్ప్రెస్ అవుతుంది కదా.
అవును.
సో అట్లా మీరు ఏం యూజ్ చేయకపోయినా ఒకటి అవుతుంది. సరే అంత సంకల్ప బలం లేదు అని అనుకున్నప్పుడు డెఫినెట్లీ సపోర్టివ్గా మనం తీసుకోవచ్చు. అండ్ ఈ కరివేపాకులు చాలామందికి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది కదా, అంటే ఎసిడిటీ ఎక్కువ ఉంటుంది, అలాంటి వాళ్ళకి కూడా ఈ కరివేపాకు తిన్నా ఆర్ లైక్ జ్యూస్ తాగినా ఆ డైజెషన్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి.
అవునండి.
అట్లీస్ట్ ఒక మండల 42 డేస్ అలా వాడండి. అండ్ ఈవెన్ ఇంకొకటి ఏంటి అని అంటే మన బాడీలో అంటే ఏమంటారు, ఈ తీసుకునే ఫుడ్లో ఒకవేళ ఏదైనా సమతుల్యత లేదు అంటే ఏదైనా చిన్న టాక్సిన్స్ ఉన్నాయి అట్లా ఉన్నాయనుకోండి, అది మళ్ళీ మనకి ప్రాసెస్ అయ్యి బ్లడ్లోకి రిలీజ్ అయితే అదే దోషాలు ఏదో ఒకటి, స్కిన్ అలర్జీ అనో, స్కిన్ ర్యాషెస్ రావడం అనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా. సో అలాంటివన్నీ కూడా క్లియర్ చేసే ప్రాపర్టీ మనకి దేవుడి కరివేపాకు ద్వారా ఇచ్చారు. సో కరివేపాకు రెగ్యులర్గా అలవాటు చేసుకోండి. ఒక 15 డేస్ చేయండి, లేదా ఒక 10 డేస్ చేయండి, గ్యాప్ ఇచ్చేయండి 1 మంత్, మళ్ళీ ఒక 10 డేస్ పరగడుపున అలవాటు చేసుకోవచ్చు. డైలీ తాగినా ఏం కాదు, అలాగని మరీ నెలలు నెలలు కంటిన్యూ చేయొద్దు, ఒక 1.5 మంత్ వరకు ఓకే. సో ఇవన్నీ ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకి కరివేపాకులు ఉంటాయి.
ఓకే.
ఈవెన్ ఏమంటారు యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఇన్ఫెక్షన్స్ ఏమైనా మన పొట్టలో ఉన్నా, బ్లడ్లో ఉన్నా అలాంటి వాటికి కూడా ఇవి హెల్ప్ అవుతాయి. ఈవెన్ ఒకవేళ మీకు హెయిర్ గ్రో కావాలన్నా కూడా మీరు ఈ ఆయిల్స్లో ఈ చక్కగా కరివేపాకులను యాడ్ చేసుకోవచ్చు. ఇందాక చెప్పాను రెసిపీ, తర్వాత ఏమన్నారు మన నిమ్మరసం, పెప్పర్, తర్వాత మన పసుపు కానీ నిమ్మరసం పిండి ఈ కరివేపాకులతో జ్యూస్ అని, అది the best immunity booster, చాలా మంచి ఇమ్యూనిటీ బూస్టర్.
అవును.
ఇప్పుడు కోవిడ్లో అప్పుడు మనం చూసాం ఇమ్యూనిటీ లేదు. అండ్ మోర్ ఓవర్ ఇంకొక ఇప్పుడు ఏదో మార్చిలోనే సంథింగ్ రాబోతోంది, మనం జాగ్రత్త పడాలి అని చెప్తున్నారు, వైరస్ ఏదో వస్తుంది అని. సో లంగ్స్ డిసీజ్, లంగ్కి సంబంధించింది మనం అంటే ఏమంటారు ఇమ్యూనిటీ పెంచుకోవాలి, ఓవరాల్ బాడీ ఇమ్యూనిటీ పెంచుకోవాలి, లంగ్స్ సంబంధించిన డిసీజ్ నుంచి బయటపడాలి అని అనుకునేటప్పుడు కూడా మనం ఈ కరివేపాకుని అట్లీస్ట్ మనం యాడ్ చేసుకుంటే కూడా చాలా హెల్ప్ఫుల్. అండ్ ఈవెన్ మనకి తులసి ఉన్నది, వేపాకు ఉంది, అలాంటి మిక్స్ చేసుకోవచ్చు.
అవును.
చక్కగా హనీ యాడ్ చేసుకోండి, లేదా పటిక బెల్లం యాడ్ చేసుకోండి, లేదంటే ఇంకా చెప్పాలంటే మౌత్ ఫ్రెషనర్గా కింద కూడా ఇది యూజ్ అవుద్ది.
ఆహా!
చక్కగా కరివేపాకులు తీసుకొని ఒక 4-5 కొంచెం లైట్గా ప్యాన్ మీద మనం రోస్ట్ చేస్తాము. అది వేపేసి దానికి కొంచెం స్వీట్ ఫెనల్, సోంపు జీలకర్ర అంటాం కదా, అది యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని దాంతోపాటే పౌడర్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడంటే అప్పుడు తిన్న తర్వాత చక్కగా అలా నోట్లో వేసుకొని తిన్నామంటే మౌత్ ఫ్రెషనర్గా కూడా హెల్ప్ అవుతుంది ఇది.
ఓకే. సూపర్ అండి. నిజంగా కరివేపాకుని ఇన్ని రకాలుగా వాడొచ్చు అని ఇప్పుడే తెలుస్తోంది. <chuckles> Thank you అండి. Thank you very much.
Thank you.